M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉత్తరకాండ వాల్మీకి రామాయణం నాలుగో భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా వినాయకుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ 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 రామ. హరి ఓం. ఈరోజు ఉత్తరకాండ నాలుగో భాగం గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు అగస్త్యుని పూర్వ రాక్షస వృత్తాంతం గురించి అగస్త్యుడిని శ్రీరాముడు అడిగాడు. ఈ విధంగా అగస్త్యుడు చెప్పగానే అగ్ని సమానుడైనటువంటి ఆ మునీంద్రుని పలుమారులు చూస్తూ పడు విస్మయంతో ఆ పద్మాక్షుడు, ఏమి లంక పూర్వము రాక్షసుల నివాసమా? వినగా చాలా ఆశ్చర్యము కలిగిన మునీంద్ర, రాక్షసులు పులస్త్యము వంశం వారనియు మున్ను వినియుంటిని, మీరు ఇప్పుడు అన్యులు గలరని చెప్పితిరి. ఇప్పటి రావణ కుంభకర్ణులు వారి పుత్రులు మంత్రులే గొప్పవారో లేక పూర్వముండిన వారులే శౌర్యవంతులో చెప్పుడు. వారులెవ్వరు, వారుల పేర్లేమి, వారుల బలమెంత, ఏమి దోషము చేత శ్రీహరి వారులను లంకాపురి విడిచి పరుగెత్తినట్లు చేసిన తరిమెను? ఈ నా కుతూహలమును సూర్యుడు చీకట్లను పోగొట్టినట్లు పోగొట్టుమనగా ఆ మహాత్ముడు చిరునవ్వుతో భూపుత్రి యొక్క మనస్తనుడు పద్మమును వికసింపజేయు సూర్యుని వంటి రాముని చూచి పూర్వ వృత్తాంతమంతయు చెప్పెదను వినుము.
అని చెప్పేసి యక్ష రాక్షసుల యొక్క ఉత్పత్తి గురించి ఈ విధంగా అగస్త్యుడు చెప్పసాగాడు. పూర్వము పద్మమునందు పుట్టిన బ్రహ్మ నీళ్లను సృష్టించి వాటి రక్షణకై అనేకమైన జంతువులను సృష్టించెను. అవి ఆకలి దప్పులచే పీడింపబడి దైన్యముతో తమ్ము సృష్టించిన బ్రహ్మను ఇట్లు అడిగారు, మేము చేయవలసిన పని ఏమిటో తెలుపుమని వినయముతో విన్నవింపగా వానిని చూచి నవ్వుతూ బ్రహ్మ, నాచే సృష్టింపబడిన జలములను జాగ్రత్తగా రక్షించుచుండురు, మీకిదే కర్తవ్యమని చెప్పగా అభుభుక్షితములైన కొన్ని సత్వములు దేవతలచే పూజింపబడవాడగు బ్రహ్మతో రక్షామయని చెప్పెను. రుభుక్షితములు జక్షామాను అభుభుక్షితములు అంటే ఆకలి కొనినవి, రుభుక్షితములు ఆకలి కలవి, రక్షామ రక్షించదునుగాక, జక్షామ భక్షించదునుగాక. ఆ సత్యములు ఇట్లు పలకగానే బ్రహ్మ ఆ భూతములతో ఇట్లనెను, మీలో రక్షామైన వారులు భూతరాశులలో రాక్షసులగుదురు, జక్షామ అన్నవారులు యక్షులగుదురని వారులతో అనెను. అట్లే వారులు రాక్షసులు యక్షులనైరి. వారిలో హేతి ప్రహేతులను పేర్లు గల సోదరులు పుట్టిరి. వారు భయంకరులైన రాక్షసులు, గొప్పైన బలమునందు మధు కైటభులతో సమానులు, అధికమైన బలదర్ప శౌర్యములతో శత్రువులను సంహరించగలిగిన వారు. అందు ప్రహేతి ధర్మ నిరతి గలవాడై వనమునకు వెళ్ళెను. హేతి చంద్రుని వంటి ముఖము కలిగిన యముని ప్రీతిపాత్రమైన చెల్లెల్ని భయయను దానిని ప్రేమతో వేడి వివాహమాడి తగిన విధముగా ఆ సుందరి యందు సూరశ్రేష్ఠుడును కాంతిచే సూర్యుని వంటి వారును అగు విద్యుత్కేశుడు అనేటువంటి కుమారుని గాంచెను. అతడు అపరిమితమైన తేజస్సు కలవాడై పెరుగు నీళ్ళలో ఉన్న పద్మం వలె వృద్ధి పొందుచుండెను. యవ్వనవంతుడై ఎప్పుచున్న పుత్రుని చూచి హేతి సంతోషముతో అతనికి పెండ్లి చేయదలిచి కాంతిచే సంధ్యనే పరిహసించు సంధ్యాపుత్రి తన కుమారునికే కోరెను. స్త్రీ జన్మించగానే పొరల సొత్తు అనే విషయమును తలంచి తాళకంటకయ్యను పేరుగల కన్యనియగా ఆ దంపతులు ఇంద్రుడు శచీదేవి వలె కోరిక తీరినట్లు సుఖసముద్రమును తేలియాడుతుండగా సముద్రము వలన మేఘము గర్భం దాల్చిన విధముగా ఆ కాంత గర్భము దాల్చెను. ఇప్పుడు మనం సుకేశుని యొక్క జన్మ వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. అంతటా ఆ తాళకటంకటమందర పర్వతము చెంతకు ఒంటరిగా వెళ్ళి అగ్ని వలన కలిగిన గొప్పనైన గర్భమును గంగాదేవి వలె మేఘ గర్భము వంటిదైన తన గర్భమును ప్రసవించి ఆ శిశువును అందే విడిచి తాను భర్తతో రతిసుఖములు పొందు కోరికతో స్వేచ్ఛగా తన భర్త వద్దకు వెళ్ళెను. అక్కడ ఆ స్త్రీ తనకు పుట్టిన బిడ్డగతి ఏమయ్యనో అని ఆలోచించడం మరచను. క్రూరాంధ్రైన ధూర్త స్త్రీలు మన్మథ బాణములచే పీడింపబడిన వారై ఎంతటి పనులనైనా చేయుదురు కదా. ఆ బాలుడు శరత్కాల సూర్యుని తేజస్సుతో వెలుగుచూ తనంత తాను వేళ్లను నోటియందు గుక్కుకొనుచూ పెద్దగా ఏడవసాగెను. త్రిపుర వైరియు అవ్యయుడు నాశము లేనివాడు పర్వత నివాసుడు అయిన శివుడు పార్వతితో కూడి వృషభ వాహనారూఢుడై ఆకాశ మార్గమున వెళ్ళుచు ఆ రోదన విని గౌరవ ప్రబోధములచే కరుణగల మనస్సు గలవాడై రాక్షస బాలకును చూచి అతనికి తల్లితో సమానమైన వయస్సును ఆకాశమున సంచరించు పురమును అమరత్వమును ఇచ్చెను. పార్వతియు ఆ బాలుని చూచి కరుణ అతిశయించుచుండగా రాక్షస సమూహములకు సద్యోగర్భప్రాప్తియు సద్య ప్రసవమును తల్లితో సమానమైన వయస్సు కలిగియుండుటయు సద్యో యవ్వనమును విచిత్రముగా దేవతల ఆశ్చర్యము చెందినట్లు వసగెను. శివుని వరదాన గర్వముచే సుకేశుడని పేరుగల ఆ రాక్షసుడు ఆకాశమున తిరుగు పట్టణమును పొంది ఇచ్ఛానుసారముగా సంచరింపదలిచి మూడు లోకములందు ఇంద్రుని వలె సంచరించుచుండెను. జయింపరాని పరాక్రమము గలవాడును ధర్మమునందు ఆసక్తి గలవాడును సిద్ధ శ్రేష్ఠుడును అయిన సుకేశుని చూచి ప్రీతి చెందినవాడై గ్రామిని అను గంధర్వ శ్రేష్ఠుడు విశ్వావసుతో సమానమైన తేజస్సు గలవాడు లక్ష్మీదేవితో సమానమైనదియు సౌందర్యవంతురాలను యవ్వనవతియు అయిన తన ముద్దుల కుమార్తెను ఇచ్చి వివాహం చేయగా ఆ కాంత వరముచే లభించిన సాటి లేని ఐశ్వర్యము గలవాడును మంచి నడవడిక గలవాడును అయిన తన భర్తను దార్ఢ్యములోనున్నవాడు భాగ్యమును పొందిన విధముగా పొంది ఆనందానందమునందును. అతడును ఆ కాంతతో కూడి మన్మధును తగు విధముగా పూజించు అంజనమును దిగ్గజము నుండి పుట్టిన ఏనుగు వలె ఆనందించుచుండెను. ఇది ఈ రోజుతోటి మనకి నాలుగో భాగం పూర్తయింది. రేపు ఐదో భాగం తెలుసుకుందాం. మనకి ఉత్తరకాండ ఈరోజు నాలుగో భాగం తెలుసుకున్నాం. రేపు ఉత్తరకాండ ఐదో భాగం గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.